ప్రతి స్త్రీ తన వ్యక్తిగత ఆరోగ్య సంరక్షణ కోసం ప్రతిరోజు ఒక్క క్షణం సమయం కేటాయిస్తే ఎన్నో ప్రమాదకరమైన వ్యాధుల నుండి బయటపడి ఆనందకరమైన జీవితాన్ని గడిపే అవకాశం ఉందని Nellore Apollo speciality hospital surgical oncologist doctor G V V Prasad Reddy, oncologist doctor Haritha, director of medical services doctor Sriram Satish సూచించారు. ప్రధానంగా రొమ్ము క్యాన్సర్ను ముందస్తుగా సులభంగా గుర్తించవచ్చన్నారు. రొమ్ము క్యాన్సర్ అవగాహన మాస కార్యక్రమాల్లో భాగంగా నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో మహిళలకు ప్రత్యేకంగా రొమ్ము క్యాన్సర్పై అవగాహన కార్యక్రమం జరిగింది.
అవేర్నెస్ క్యాన్సర్ అవేర్నెస్ మంత్గా అక్టోబర్ ప్రతి సంవత్సరం చేసే విధంగా ఈసారి ఒకటి హాస్పిటల్ లోపల స్టాఫ్కి, అదే విధంగా సొసైటీకి అవేర్నెస్ కానీ, స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ కానీ, ఒకవేళ ఏదైనా లీజన్ డిటెక్ట్ అయితే దాని ట్రీట్మెంట్ కానీ అపోలో హాస్పిటల్ అన్ని ఎంటైర్ గ్రూప్ ముందుకు వచ్చింది. దీనిలో భాగంగా మనం కొన్ని స్క్రీనింగ్ ప్యాకేజెస్ స్టార్ట్ చేశాము. అండ్ ఎస్పెషలీ మా హాస్పిటల్లో వర్క్ చేసే ప్రతి ఫీమేల్కి డాక్టర్ హరిత మేడం, డాక్టర్ ప్రసాద్ గారు వాళ్ళకి అవేర్నెస్ ఇచ్చి వాళ్ళు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, లైక్ స్క్రీనింగ్, అల్ట్రాసౌండ్ కానీ, మ్యామోగ్రామ్ కానీ అన్నీ ఈ వన్ మంత్ రెగ్యులర్గా చేశాము. అట్లే కాకుండా దీనివల్ల ఎన్ని లీజన్స్ పికప్ చేశారో ఎన్ని డాక్టర్ గారు మేడం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ ఎవరెవరు ఎలిజిబుల్, ఎవరెవరికి నిజంగా ఉపయోగపడుతుందో అనేసి డాక్టర్ హరిత మేడం గారు, డాక్టర్ ప్రసాద్ గారు మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
యాక్చువల్లీ ప్రపంచమంతా అక్టోబర్ మాసాన్ని బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ మంత్గా సెలబ్రేట్ చేస్తుంది. పర్టికులర్లీ ఇది పంతొమ్మిది వందల తొమ్మిది సంవత్సరంలో స్టార్ట్ చేశారు వెస్ట్రన్ కంట్రీస్, అంటే అమెరికా లాంటి దేశాలు. ఈ గత నలభై ముప్పై ఐదు నలభై సంవత్సరాలు కంపేర్ చేస్తే అమెరికాలో కానీ తర్వాత యూరోప్లో కానీ ఇలాంటి దేశాల్లో రొమ్ము క్యాన్సర్ వల్ల మరణాలు ఆల్మోస్ట్ నలభై నుంచి నలభై ఐదు శాతం తగ్గాయి. అదే మన భారతదేశంలో ఇప్పటికీ క్యాన్సర్ గురించి అవగాహన లేక రొమ్ము క్యాన్సర్ వల్ల మరణాల శాతం ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంది. సో ఈ నెల అంతా మనము అపోలో హాస్పిటల్లో మన స్టాఫ్ కానీ ఈ మెయిన్ ఎలాంటి వాళ్ళు, ఏ ఏజ్ వాళ్ళు అంటే నలభై నలభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ స్క్రీనింగ్ పరీక్ష చేయించుకోవాలి, ఎలాంటి లక్షణాలు ఉన్నప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి అనేది మనము మన హాస్పిటల్లో అవేర్నెస్ ఇచ్చాము. మీ ద్వారా కూడా బయట ప్రజలందరికీ చెప్పదలుచుకున్నాం. తర్వాత ఈ రొమ్ము క్యాన్సర్ ట్రీట్మెంట్లో కూడా చాలా మార్పులు వచ్చాయి. గత పది పదిహేను సంవత్సరాల్లో చూస్తే మనము ఒక ఇరవై సంవత్సరాల క్రితము రొమ్ము క్యాన్సర్ ఉన్న పేషెంట్కి రొమ్ము అంతా తీసేవాళ్ళు, అలానే వాళ్ళ చంకలో ఉన్న గడ్డలన్నీ కూడా మొత్తం తీసేవాళ్ళు. దీని ద్వారా వాళ్ళకు కాస్మెటిక్ గా ప్రాబ్లం ఉండడము, తర్వాత చంకలో గడ్డలు తీసిన వాళ్ళకు చేయి వాపు రావడం, ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు ఎప్పుడైతే లాస్ట్ పది పదిహేను ఏళ్ళ నుంచి ఎర్లీ స్టేజ్ లో కనుక్కున్న వాళ్ళకు రొమ్మంతా తీయకుండా రొమ్ములో గడ్డ వరకు తీసి, అలానే సంకలో ఉన్న గడ్డలు కూడా సెంటినల్ లింఫ్ నోడ్ బయాప్సీ అంటారు. సో మొదటి రొమ్ము నుంచి వచ్చే మొదటి మూడు నాలుగు లింఫ్ నోడ్స్ కి మాత్రమే తీస్తే సరిపోతుంది. దీనివల్ల వాళ్ళకు యూజువల్లీ రొమ్ము క్యాన్సర్ వల్ల ఇమీడియట్ గా మరణం అనేది ఏం సంభవించదు. Particular first stage, second stage లో కనుక్కున్న వాళ్ళకు పది నుంచి ఇరవై సంవత్సరాల వరకు వాళ్ళ లైఫ్ టైం ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళకు మనము మినిమల్ గా సర్జరీ చేసుకుంటే సరిపోతుంది. అలానే టార్గెటెడ్ థెరపీ అని చెప్పేసి, ఇమ్యూనోథెరపీ అని చెప్పేసి, ఈవెన్ అడ్వాన్స్డ్ స్టేజెస్ లో ఉన్న పేషెంట్స్ కూడా బెటర్ ట్రీట్మెంట్ మొడాలిటీస్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి.
అక్టోబర్ నెల బ్రెస్ట్ క్యాన్సర్ అవగాహన నెలగా జరుపుకుంటాము. దీనిలో మెయిన్ గా అంటే కారణం ఏంటి, ఒక నెల రోజులు మనము బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ అనేది జరుపుకోవటానికి అంటే, బ్రెస్ట్ క్యాన్సర్ అనేది మన కంట్రీలో అదేవిధంగా వరల్డ్ ఓవర్ కూడా ప్రతి సంవత్సరం చూసేది నంబర్ ఆఫ్ కేసెస్ పెరుగుతూ వస్తున్నాయి. మన దేశంలో అడిషనల్ ప్రాబ్లం ఏంటంటే చిన్న వయసులోనే బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది. కాబట్టి దీని మీద అవగాహన అనేది ప్రతి ఒక్క మహిళకు కూడా అవసరం. సో మనం every year, like last year చూస్తే ఇరవై లక్షల మంది మనకి క్యాన్సర్తో డయాగ్నోజ్ అయితే దాంట్లో లేడీస్లో నంబర్ వన్ పొజిషన్లో ఉండేది బ్రెస్ట్ క్యాన్సర్. సో దీనికి అసలు రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి, కారణాలు ఏంటి అనేది మనం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో చూస్తూ ఉంటాం. సో మనం రిస్క్ ఫ్యాక్టర్స్కి వెళ్ళే ముందు ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, అసలు వన్ థర్డ్లో అంటే ముప్పై శాతం మహిళలు ఎవరైతే మా దగ్గర బ్రెస్ట్ క్యాన్సర్తో వస్తారో వాళ్ళకి ఏ రిస్క్ ఫ్యాక్టర్ కూడా ఉండదు. సో మనకి రిస్క్ ఫ్యాక్టర్ ఉంటేనే జబ్బు వస్తుంది అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. అలానే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళకి అడిషనల్గా వాళ్ళు ఏం కేర్ తీసుకోవాలి అనేది మనం చెప్తాం. సో మీ అవేర్నెస్ మంత్లో ఏంటంటే అసలు ఈ ప్రాబ్లం దేని వల్ల క్యాన్సర్ వస్తుంది అనేది ఫస్ట్ చూసుకోవాలి. సో మనకి లైఫ్ స్టైల్ అనేది చాలా వేరియేషన్ వచ్చేసింది. అంటే వెస్ట్రన్ లైఫ్ స్టైల్కి మనం మూవ్ అయిపోతుంది. అంటే ఉదాహరణకి లేట్గా మన ప్రెగ్నెన్సీస్ రావడము, ఎక్కువగా హార్మోన్స్ అనేవి వేరియస్ ప్రాబ్లమ్స్కి మనం వాడడము, స్థూలకాయం ఒబేసిటీ అనేది, అంటే ఎక్కువ మంది లేడీస్ ఇప్పుడు వెయిట్ ఎక్కువగా ఉంటున్నారు. సో ఒబేసిటీ అనేది పెద్ద ప్రాబ్లంగా ఉంది. సెడెంటరీ లైఫ్ స్టైల్, తర్వాత మన ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ అయిపోయాయి. ఎక్కువ మనం fast foods and junk foods మీద వెళ్ళిపోతున్నాము. సో బ్రెస్ట్ ఫీడింగ్ చేయడానికి ఎక్కువ మంది వర్కింగ్ ఉమెన్ అయ్యేటప్పటికి బ్రెస్ట్ ఫీడింగ్ అనేది చేయడం కుదరడం లేదు. సో ఇలా చాలా మార్పులు లైఫ్ స్టైల్లో రావడం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ అనేది, బ్రెస్ట్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది పెరుగుతున్నట్టు చూస్తున్నాం. సో ఇన్సిడెన్స్ పెరుగుతుంది కాబట్టి మనం అవేర్నెస్ అనేది ఎక్కువగా చేయాల్సి వస్తుంది. సో దానిలో భాగంగా పాన్ ఇండియాలో అంటే అపోలో హాస్పిటల్స్ ద్వారా ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేశారు. అది మీకు ఈ స్క్రీన్ మీద కనిపిస్తోంది. దాన్ని చెక్ ఓ లేట్ అంటారు. సో ఈ ప్యాకేజ్లో ప్రతి ఒక్క లేడీ కూడా ఒక మనం ఒక ప్రోడక్ట్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో అంటే ఈ పేరుకు తగినట్టుగా ఒక బిటర్ చాక్లెట్, అంటే ఒక డార్క్ చాక్లెట్ తో పాటు ఒక ఫ్లయర్ వస్తుంది. ఆ ఫ్లయర్ వాళ్ళు ఎక్కడైనా చూపించి మ్యామోగ్రామ్ అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా మ్యామోగ్రామ్ చేసిన తర్వాత దానిలో ఉన్న ప్రాబ్లమ్స్కి ఏం ట్రీట్మెంట్ అనే దానికి ఒక ఫ్రీ కన్సల్టేషన్ ఆంకాలజిస్ట్తో ఇవ్వడం జరిగింది. సో ఈ చెక్ ఓ లేట్ అనే అనే ఈ క్యాంపెయిన్ ఈ మంత్ లో అపోలో హాస్పిటల్స్ ద్వారా చేస్తున్నాం ఆల్ ఓవర్ the country. అలాగే అపోలో నెల్లూరులో కూడా ఇదే ప్రోగ్రామ్ రన్ చేయడం జరుగుతుంది. సో ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ మనం చూసుకున్న తర్వాత, అంటే అసలు రిస్క్ ఫ్యాక్టర్స్ లేని వాళ్ళు కూడా జస్ట్ ఏజ్ అనేది ఒక పెద్ద రిస్క్ ఫ్యాక్టర్ కాబట్టి వయసు పెరిగే కొద్దీ బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ పెరుగుతుంది. అంటే జస్ట్ మహిళ కావడమే ఒక రిస్క్ ఫ్యాక్టర్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వయసుకు తగిన టెస్ట్ చేసుకోవాలి. సో సార్ ఇందాక స్క్రీనింగ్ టెస్ట్ అనేది చెప్పారు. జనరల్ గా ఏదైనా ప్రాబ్లం వచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చేసే టెస్ట్ ని డయాగ్నోస్టిక్ టెస్ట్ అంటాము. ప్రాబ్లం లేకుండానే మనం రెగ్యులర్ హెల్త్ చెకప్ లాగా చేసే టెస్ట్ ని క్యాన్సర్ కోసం స్క్రీనింగ్ టెస్ట్ అంటాము. సో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ కి లక్కీగా ఒక స్క్రీనింగ్ టెస్ట్ ఉంది, దాన్నే మ్యామోగ్రామ్ అంటాము. ఫార్టీ ఇయర్స్ క్రాస్ చేసిన ప్రతి ఒక్కరు కూడా మ్యామోగ్రామ్ అనేది చేసుకోవాలి. దానిలో మనకు వచ్చే రిజల్ట్స్ ని బట్టి వాళ్ళు ప్రతి సంవత్సరం చేయాలన్నా, ఇది మూడు సంవత్సరాలకు ఒకసారి చేస్తే సరిపోతుందా, ఇది ఏంటి అనేది డిసైడ్ చేయడం జరుగుతుంది. అదే యంగర్ ఏజ్ లో ఎవరికైనా డౌట్ ఉన్నప్పుడు మనం మ్యామోగ్రామ్ చేయకపోయినా అట్లీస్ట్ క్లినికల్ ఎగ్జామినేషన్, ముప్పై సంవత్సరాల వయసు ఉన్న ప్రతి ఒక్క మహిళ కూడా సంవత్సరానికి ఒకసారి బ్రెస్ట్ క్లినికల్ ఎగ్జామినేషన్ చేసుకోవాలి.